అంతేకాదు సెలబ్రిటీస్ కూడా మేకప్ చేస్తారు.
మన దగ్గర టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. సలూన్ కూడా మనమే పెట్టిస్తామండి. నెయిల్ ఆర్ట్ కూడా ఉంది.
త్రీ మంత్స్ లో నేను ఆల్మోస్ట్ నేర్చుకున్నా.
కూడా హాస్టల్లో ఉండి కూడా ట్రైనింగ్ తీసుకోవచ్చు.
ఇన్స్టా ఓపెన్ చేస్తే మేకప్ బై వరా అని కొట్టండి.
ఫ్యామిలీ సెలూన్ పెట్టాలి madam.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం వరాస్ గ్లామ్ హౌస్ హస్తినాపురం హైదరాబాద్కి వచ్చాం. మేడం వరా గారు సెలబ్రిటీస్కి మేకప్, బ్రైడల్ మేకప్ వేస్తూ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ బాగా ఫేమస్ అండి. ఇక్కడ అతి తక్కువ ఫీజుతో బ్యూటీ కోర్సెస్ కూడా బేసిక్ నుండి అడ్వాన్స్ వరకు స్కిన్ కేరు, నెయిల్ ఆర్ట్ అన్ని ట్రైనింగ్స్ ఉన్నాయండి. ఇక్కడ ట్రైనింగ్ అయ్యాక జాబ్ కూడా కల్పిస్తారండి. లేదు పార్లర్ పెట్టుకుంటాం అన్న ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఇంకా ప్రొడక్ట్స్ సేల్ గురించి, బయ్యర్ గురించి కూడా వివరిస్తారండి. ప్రొడక్ట్స్ కూడా సేల్ చేస్తారండి. అంతేకాదు మీ స్కిన్ టోన్ను బట్టి సూచనలు, సలహాలు ఇచ్చి సేల్ చేస్తారండి. ఎక్కడికైనా కొరియర్ ఉంది, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉందండి. మరి అవేంటో మేడంని అడిగి అన్నీ తెలుసుకుందాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను హైదరాబాద్ ఒక ఫంక్షన్కి వచ్చానండి. పెళ్లికి అటెండ్ అవుదామని వచ్చానండి. ఇక్కడ బ్రైడల్ మేకప్ నుంచి వెనకాల వాళ్ళందరికీ కూడా మేకప్ ఒక మేడం చేశారండి. అసలు మేకప్ అంటే చాలా చాలా బాగా చేశారండి. వెనక వాళ్ళ టీం కూడా వర్క్ చాలా బాగా చేశారు. అది నాకు నచ్చి మేడంతో మాట్లాడానండి కాసేపు. వాళ్ళ స్టూడియో కూడా వచ్చాను నేను. ఇక్కడ పార్లర్ ఉందండి, దగ్గరలోనే పక్కనే ఉంది. మేము ఆ మ్యారేజ్ కి అటెండ్ అయిన తర్వాత నెక్స్ట్ డే పార్లర్కి వచ్చాం. వీళ్ళు స్టూడెంట్స్ కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారంట. అతి తక్కువ కాస్ట్ లోనే ట్రైనింగ్ కూడా ఇస్తున్నారంట. అవేంటో తెలుసుకుందామని వచ్చామండి. మేడం నమస్తే అండి.
హలో, నమస్తే అమ్మా.
చెప్పండి, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి మా సబ్స్క్రైబర్స్.
హాయ్ హాయ్, నా పేరు వరా అండి. నేను makeup artist and cosmetology, skin care కూడా చేస్తాను. సో మన సలూన్ వచ్చేసి హస్తినాపురంలో ఉంది, హైదరాబాద్. ఆ మనం ట్రైనింగ్ కూడా ఇస్తాము అండ్ మేకప్ క్లాసెస్ కానీ స్కిన్ కేర్ కానీ అన్ని ట్రైనింగ్ కూడా ఇస్తాము మన దగ్గర.
అంతేకాదు సెలబ్రిటీస్ కూడా మేకప్ చేస్తారు మేడం. మా పేరు
హా అండి. హా అండి, విజిట్ చేయండి ఒకసారి వ- వరాస్ గ్లామ్ హౌస్ కి, మీకు చాలా ఇది ఉంటుంది.
మళ్ళీ మా వాళ్ళు విజిట్ చేయలేదా అనుకోండి, ఏదైనా బ్రైడల్ మేకప్ కి మీరు ఏమన్నా వస్తారు?
ఆ వెళ్తాను వెళ్తాను విజిట్ కూడా చేశాను.
ఓకే,
I mean home services కూడా ఉన్నాయి. సో మేకప్ చాలా బాగా చేశాను. స్కిన్ టైప్స్ ఎలా ఉంటాయి స్కిన్.
సెలబ్రిటీస్ కూడా చేశారండి. అవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను మేడం. చాలా బాగా చేశారు, బాగున్నాయండి, నచ్చేయండి, బాగా చేస్తున్నారు.
Thank you ma'am, thank you.
ఇంకా ఇంకా ఏం చెప్పండి మన దగ్గర?
ఇప్పుడు స్టూడెంట్స్ కి నేను స్కిన్ కేర్ కానీ అండ్ ఇవన్నీ నేను నేర్పించడం కూడా ట్రైనింగ్ కూడా ఇస్తాను ma'am.
ఉమ్, ఉమ్.
Beautician course basic work మన దగ్గర టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓ టెన్ నుంచి అండి.
సో సో టెన్ థౌసండ్ నుంచి నేర్పించే దాంట్లో వాళ్ళకి నాలెడ్జ్ కూడా చాలా వస్తుంది.
ఉమ్,
అండ్ ఎవరైనా హౌస్ హౌస్ వైఫ్స్ ఖాళీగా కూర్చోవడం ఎందుకు, సో ఏదో ఒక సర్వీస్ చేయాలి అనుకుంటున్నాను.
అవును అవును.
బెస్ట్ సర్వీస్ ఉంటుంది. వాళ్ళకి జాబ్ కావాలంటే కూడా జాబ్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఓకే, ఆహా.
అండ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది సలూన్ కావాలి అన్న సలూన్ కూడా మనమే పెట్టిస్తామండి.
ఓ ఓకే, సొంతంగా సెలూన్ చేస్తారు.
వాళ్ళకి ఏంటంటే బెస్ట్ పెట్టించడం మీకు సపోర్ట్ కూడా చేస్తాను మ్యామ్.
సపోర్ట్. ఓ బాగుంది చూడండి, సూపర్.
బేసిక్ టు అడ్వాన్స్ వరకు ఉంటుంది మన దగ్గర. ఎవరికి ఏ కోర్స్ కావాలో ఆ కోర్స్ వాళ్ళ ఎలా చేయగలరు అని చెప్పేసి అది చేస్తుంటాం అనమాట.
ఓకే,
సో ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉంటారు చాలా మంది, నార్మల్ ఖాళీ కూర్చొని ఎవరిని డబ్బులు అడగడం కూడా ఇష్టపడరు కొంతమంది.
అవును అవును.
సో వాళ్ళకి నేర్చుకున్నా కూడా
మెయిన్ ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో ఎక్కడ చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా కంపల్సరీ ముందు రెడీ అవ్వాలండి, పార్లర్కి వెళ్ళి రెడీ అవ్వాలి.
రెడీ అవ్వాలి అని చాలా ఉంటుంది. హా, ఎలా గ్రూమ్ చేసుకోవాలి, గ్రూమింగ్ ఎలా ఉండాలి, అసలు క్లయింట్ తో ఎలా మాట్లాడాలి.
అవును అవును అవును.
సో మంచిగా ఉంటుంది మన దగ్గర.
ఉమ్. ఆహా, ఓకే.
ప్రతిదీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తాను అనమాట.
ఆహా,
అండ్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు హౌస్ వైఫ్ గా ఖాళీ కూర్చొని ఏం చేయాలి, ఎవరిని డబ్బులు అడగాలి ఎందుకు అని చెప్పేసి సపోర్టివ్ గా చెయ్యాలి అనుకుంటున్నాను.
అవునండి, అవును అవును.
సో వర్క్ చేయడం వల్ల కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా హోమ్ సర్వీసెస్ కూడా చేసినా కూడా వాళ్ళకి డైలీ ఇంత అంత అమౌంట్ కూడా అర్న్ అవుతుంది, వస్తుంది మంచిగా.
అమౌంట్ కూడా వస్తుంది. అవును,
అలా ఉన్నాయి హాస్టల్స్ కూడా ఉన్నాయి, పక్కనే ఉంటుంది మన సలూన్ పక్కనే హాస్టల్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయండి. ఓకే, అవును అవును, ఫ్రెండ్ల నుంచి అవునండి.
నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి నేర్పిస్తాను వాళ్ళకి.
అవును.
వన్ మంత్ డ్యూరేషన్ కొంచెం బాగా ఏమంటారు డల్ ఉన్న స్టూడెంట్స్ కూడా టైం తీసుకొని వాళ్ళకి కావాలి అంటే బెస్ట్ వర్క్ నేర్చుకొని వాళ్ళకి బేసిక్ ఇంట్రెస్టెడ్ ఉంది అంటే అది కూడా నేర్పిస్తాను.
ఓ, అడ్వాన్స్డ్ కూడా ఉందండి.
అడ్వాన్స్ బేసిక్ ఉంది, అడ్వాన్స్ ఉంది.
ఓకే, ఆ,
సో వాళ్ళకి ఇంట్రెస్ట్ బట్టి మనము చేయించవచ్చు.
అంతే.
అలా
ఓన్లీ బేసిక్ నేర్చుకుంటామన్న వాళ్ళకి బేసిక్ నేర్చుకోవచ్చు, లేదు అడ్వాన్స్ ట్రీట్మెంట్ అంటే అవి కూడా నేర్చుకోవచ్చు. అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఏమేంటి ఉన్నాయి మేడం మన దగ్గర?
మన దగ్గర హైడ్రా ఫేషియల్స్ ఉన్నాయి, అండ్ ఆక్సిజన్ ఫేషియల్ ఉంది, అండ్ కొరియన్ గ్లాసెస్ ఉన్నాయి, అడ్వాన్స్ ఫేషియల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్.
అండ్ ఏమంటారు వ్యాంపర్ ఫేషియల్స్ కూడా ఉన్నాయి.
ఆ,
హెయిర్ ఫాల్ అయితే దానికి కూడా ట్రీట్మెంట్ చేస్తాము.
ఆ,
అండ్ చాలా మంచి మంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఆ,
ఫేస్ పీల్స్ కానీ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తోటి వాళ్ళకి స్కిన్ కేర్ చేస్తాం అనమాట.
ఓకే.
బోత్ యూజ్ ఉంటుంది. క్రీమ్సే కానీ ఇవి ఉన్నాయి చూడండి, ఇవి బాగా పిగ్మెంటేషన్ ఉంది వాళ్ళకి పోకపోయినా కూడా వాళ్ళకి క్రీమ్స్ అది వాడినా కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అండ్ బోత్ యూజ్ చేయొచ్చు, లేడీస్ యూజ్ చేయొచ్చు, జెంట్స్ యూజ్ చేయొచ్చు.
ఉమ్. ఇంకా ట్రైనింగ్ నెయిల్ ఆర్ట్ ఏదో ఉందన్న.
నెయిల్ ఆర్ట్ కూడా ఉంది. ఇక్కడ నెయిల్ ఆర్ట్ కోర్స్ వచ్చేసి ఈజీగా నేర్పిస్తాము, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి.
ఉమ్,
నెయిల్స్ అంటే నెయిల్ థియరీ అంటే ఎలా ఉంటది అని చాలా బెస్ట్ గా నేర్పిస్తాము.
ఉమ్,
అది మీకైతే ఫైవ్ డేస్ లో వచ్చేస్తుంది, five to six one week లో అయితే ఈజీగా పడుతుంది.
ఓకే. ఉమ్. ఇంకా మేడం మీరు ఇంకా ఏం ట్రైనింగ్స్ ఉన్నాయండి?
అంటే కొరియన్ గ్లాస్ ట్రైనింగ్ కూడా ఇస్తాను.
అంటే మేడం?
కొరియన్ గ్లాస్ అంటే ఇప్పుడు స్కిన్ చాలా మంగు మచ్చలు, పిగ్మెంటేషన్స్, స్కిన్ డల్ ఉండి అండ్ స్కిన్ కేర్ లేకుండా ఉంటది కదా.
ఉమ్,
సో వాళ్ళు కొరియన్ గ్లాస్ ట్రీట్మెంట్ చేయించుకుంటే స్కిన్ టైట్నింగ్, పిగ్మెంటేషన్ రిమూవ్ అవ్వటమే కానీ, పింపుల్స్ తగ్గటమే కానీ ఇలాంటివన్నీ ఉంటాయి.
ఉమ్,
సో చాలా ఉన్నాయి మన దగ్గర ఇలాంటివి వచ్చేసి అడ్వాన్స్ లో ఉంటుంది ఇది.
ఉమ్,
అండ్ ట్రైనింగ్ వచ్చేసి మీకు కావాలి అంటే వాట్స్ రిమూవ్ చేయటమే కానీ, are Mould కావాలి, కొంతమంది మోల్డ్ పెట్టుకోవడం ఇష్టం, ఇంట్రెస్ట్ చూపిస్తారు, వాళ్ళకి మోల్డ్ పెట్టడమే కానీ, ఆర్ పర్మనెంట్ ఐబ్రోస్ చేయటమే కానీ, బేబీ గ్లో ఫేషియల్స్ అంటారు, ఇవన్నీ మీకు ట్రైనింగ్ లో అడ్వాన్స్ లో వస్తుంది.
um. ఆహా, ఆహా, ఆ, ఉమ్. నెక్స్ట్ మన దగ్గర ఏమన్నా ప్రొడక్ట్స్ ఎవరికన్నా కావాలి అంటే
కొరియర్ చేస్తాను ఎవరికైనా కావాలి అని అంటే.
ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి చెప్పండి.
మన దగ్గర ప్రోడక్ట్స్ వచ్చేసి చూడండి, పిగ్మెంటేషన్ కి కానీ sunscreen, moisturizers and dry skin ఉన్న వాళ్ళకి ఒకటి ఉంటుంది.
um,
ఆ ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఇది పిగ్మెంటేషన్ సిరమ్ మ్యామ్.
ఉమ్,
సో ఈ పిగ్మెంటేషన్ సిరమ్ ఏంటి అంటే బాగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఉంటది కదా, స్కిన్ డల్ ఉన్న వాళ్ళు అండ్ లైట్ గా ఏమంటారు డాట్స్ అలాంటివి ఉన్న వాళ్ళు ఎవ్రీ నైట్ పెట్టుకుంటే చాలా మంచి రిమూవ్ అవుతుంది అండ్ రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇవి వచ్చేసి నైట్ క్రీమ్, కొరియన్ గ్లాస్ వాళ్ళకి కావాలి.
ఉమ్.
కొరియన్ గ్లాస్ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి హోమ్ కేర్ కి ఇచ్చేస్తాను, హోమ్ కేర్ చేస్తాను.
ఆహా, ఓకే.
అండ్ రెటినాల్ సిరమ్స్ ఉంటాయి ఇలా.
ఉమ్,
ఈ సిరమ్స్ వచ్చేసి స్కిన్ కేరింగ్ కి యూజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
And moisturizers, face washes and బాగా స్కిన్ డ్రై ఉంటది కదా మ్యామ్, వాళ్ళకి ఈ స్కిన్ ఇది పెడితే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి స్కిన్ కొంచెం ఆ, ఏమంటారు షైనీ లుక్ లో అలా ఉంటుంది, బాగుంటున్నాయి.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అండర్ ఐ జెల్ ఉంది and hair care hair mask ఉంటుంది. ఇది డ్రై ఉంటది కదా స్కాల్ప్ the, కొంతమంది స్కాల్ప్ డ్రై అయ్యి హెయిర్ ఫాల్ చాలా అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి కొంచెం ఇది పెట్టుకుంటే హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అవుతుంది, బాగుంటుంది.
ఉమ్. అవును, అవుతుంది అవుతుంది. మరి ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా మేడం, వీటిని కొరియర్ పంపిస్తా అంటున్నారు కదా, ఒకవేళ పార్లర్ వాళ్ళు కానీ లేదంటే ఇంట్లో మాలాంటి లేడీస్ కానీ ఎవరికన్నా ఆల్రెడీ వాడుతున్న వాళ్ళకి కానీ ఎవరన్నా కొరియర్ పంపించమంటారు. ఆ పార్లర్ వాళ్ళకంటే ఎలాగో తెలిసిపోతుంది. మాలాంటి వాళ్ళు హౌస్ వైఫ్ ఎవరన్నా ఇంట్లో వాళ్ళకి కావాలి అంటే ఇది మీరు కొరియర్ పంపించడం కాకుండా మీరు ఎలా యూజ్ చేయాలి, ఎలా ఏంటి అనేది అన్ని మీరు
అది కూడా నేను వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి కాల్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఏంటి ఇలా ఇప్పుడు వాడాలి, ఇప్పుడు వాడచ్చు అని అలా.
ఆ అవునవును. ఆ, ఆ, ఇప్పుడు ప్రొడక్ట్ అంటే మీ దగ్గర తీసుకోవాలంటే స్పెషల్ అది కూడా ఉంటుంది కదా మీరు.
అండి.
ఓకే అండి, చూడండి మేడం, ఇవి మనం ఎక్కడన్నా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నా ఎక్కడన్నా తీసుకున్నా మనం ఇలా ఆర్డర్ చేసుకుంటాం అంతే. అలా కాదు, మేడం దగ్గర స్పెషల్ ఏంటంటే ఇది మనం ఏది తీసుకున్నా లేదు అంటే మా స్కిన్ టోన్ ఇది మేడం, మాకు ఏది పడుతుందో అది పంపించమంటే అది కూడా చెప్తారు కదా. దేని గురించి అయినా సరే మనకి ఏదన్నా సలహా, మేడం ఇది మాకు ఈ ట్రీట్మెంట్ కావాలి, ఈ ట్రీట్మెంట్ మేము ఏం వాడాలి అవి పంపించండి అంటే దీనికి ఇది మీరు వాడండి అమ్మా, మీకు ఇది సూట్ అవుతుందని అది చెప్పి మేడం పంపిస్తారండి.
ఉన్నాయి కావాలి.
ఆ బ్రైడల్ మేకప్ ఎవరన్నా కావాలి మేడం బాగా చేస్తున్నారు చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు వస్తారు. మెయిన్ ట్రైనింగ్ మేడం, ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా మంచి మేడం ఆల్వేజ్ ఇవన్నీ.
ఇంకా
ఓకే అండి, ఓకే. ప్లస్ ఇంకోటి ఏంటంటే ట్రైనింగ్ మెయిన్.
అండ్ ఇది ట్రైనింగ్ ఇచ్చే అమ్మాయిలకి నా స్టూడెంట్స్ కి స్పెషల్ ఏంటి అంటే మ్యామ్, ఈ ట్రైనింగ్ తీసుకుంటూ వాళ్ళు పార్లర్ లో పెట్టుకొని సేల్ చేసుకొని కూడా బెస్ట్ ప్రైజెస్ లోనే వాళ్ళకి సేల్ కి సేల్ పర్పస్ లో నేను మళ్ళీ దగ్గర ఉండి స్టాక్ కూడా ఇప్పిస్తాను వాళ్ళకి.
ఓకే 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 ఆహా,
ఎందుకంటే ప్రతి ఒక్కరు స్కిన్ కేర్ చేయాలని ఆలోచిస్తారు కదా, సో దగ్గర ఉండి ఎప్పుడు క్లయింట్ కి ఎలా సేల్ చేయాలి, ఎలా చెప్పాలి అనేది కూడా నా స్టూడెంట్స్ కి మాత్రం స్పెషల్ గా చెప్తాను చెప్తాను డిస్ట్రిబ్యూటర్ నెంబర్స్ కూడా వాళ్ళకి ఇస్తాను సేల్ చేసే విధానంగా.
అవును అవునవునవును. ఓకే ఓకే, స్పెషల్ గా. ఓకే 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 ఓకే. మొత్తం ఇంకా ట్రైనింగ్ ఇస్తారు మీరు. వాళ్ళు ఏమైనా పార్లర్ పెట్టుకోవాలంటే వాళ్ళకి సపోర్ట్, ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఈ ప్రోడక్ట్ సపోర్ట్ కూడా ఇస్తారు మీరు.
ఫుల్ అన్ని విధాలుగా సపోర్ట్ ఉందండి. వన్స్ ఒకసారి వచ్చారంటే మీరు మొత్తం ట్రైనింగే కాదు, మీరు సొంతంగా పెట్టుకునే దాకా కూడా మేడం కూడా ఉంటారు, తోడు ఉంటారు మేడం. మేడం ట్రైనింగ్ ఇచ్చిన క్లాసెస్ అండి, ఇలా మేకప్ చేసినవి, ట్రీట్మెంట్స్ అన్ని కూడా మేడం పేజ్ లో ఉన్నాయండి. వాటిని ఫాలో అవ్వండి. మేడం, మీ పేజ్ నేమ్ ఏంటి?
మేకప్ బై వరాన్ ఆ పేజ్ లో ఒకసారి చెక్ చేస్తే మీకు నా వర్క్ అంతా Insta page and YouTube కూడా మేకప్ బై వరానే ఉంటుంది.
Insta page. ఆహా, ఓకే ఓకే, తప్పకుండా ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి.
యూట్యూబ్ కూడా ఛానల్. సో అది కూడా సబ్స్క్రైబ్ చేయండి.
డైలీ అప్డేట్ ఉంటాయి కదా మేడం.
అప్డేట్ ఎప్పటికప్పుడు అంతా ఏ వర్క్ ఉందని అండ్ అందరినీ అప్డేట్ చేస్తుంటాను.
నా పేజ్ ఫాలో అవ్వారంటే దాంట్లో contact number కూడా ఉంటుంది, మేడంని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీరు దేని గురించి అయినా సరే, మీకు ట్రైనింగ్ గురించి కానీ, ప్రొడక్ట్ గురించి కానీ, లేదంటే ఏదైనా మేకప్ గురించి కానీ మేడం కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you, bye madam.
Thank you thank you ma'am, thank you.
నేను ఇక్కడే నేర్చుకున్నాను మేడం. నేను ఇక్కడ నేర్చుకొని వన్ ఇయర్ అవుతుంది నా, అంటే నా కోర్స్ అయిపోయింది ఆల్రెడీ. యాక్చువల్లీ ఇది six months course. Six months course నాకు ఆల్రెడీ త్రీ మంత్స్ లోనే నేను ఆల్మోస్ట్ నేర్చుకున్నా. అయినా వచ్చినవి కొన్ని ఉంటాయి, రానివి కొన్ని ఉంటాయి. మేడం అవి నాకు దగ్గరుండి చూపిస్తారు. ఇంకేంటంటే నేను మేడంకి చాలా సపోర్టివ్ గా ఉండాలి, ఇంకా ఏదైనా నేర్చుకోవాలి అనే భావన మీద నేను ఇక్కడే ఉంటున్నాను అన్నమాట. మేడంకి సపోర్ట్ గా రైట్ హ్యాండ్ గా ఉండాలని అనుకుంటున్నాను.
ఓకే, అంటే మీరు ట్రైనింగ్ అయిపోయింది, మేడంకి ఇక్కడే మీరు హెల్ప్గా ఉంటున్నారు.
అవును, నేను.
మీరండి?
Hi madam, my name is Lakshmi. నాకు తెలి మేడం గురించి తెలిసిన వాళ్ళు ఇక్కడ మేడం ట్రైనింగ్ ఇస్తారు అని కాల్ చేస్తే నేను నా ఫ్రెండ్స్ని కనుక్కొని, నేను సికింద్రాబాద్లో ఉంటాను మేడం. అక్కడ నుంచి నేను ఇక్కడికి ట్రైనింగ్ తీసుకోవడానికి వస్తున్నా. నేను సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అని చెప్పారు. నాకు వన్ మంత్ కంప్లీట్ అయింది. వన్ మంత్ లో ఆల్మోస్ట్ నేను అన్ని నేర్చుకున్నాను మేడం. ఒక హెయిర్ కట్స్, ఫేషియల్స్, ఒక ఏంటి అంటే ఇది బేసిక్ సంబంధించిన ఆల్మోస్ట్ అన్ని నేర్చుకున్నా. క్లయింట్స్ కూడా చేస్తున్నా మేడం. నాకు చాలా నచ్చింది. నేను అంత దూరం నుంచి, ఎందుకంటే వర్క్ చూసి కూడా నేను అంత దూరం నుంచి రాగలుగుతున్నా. ఇక్కడ ట్రైనింగ్ కూడా బాగుంది. మేడమే కాకుండా ఇందులో ఉన్న స్టాఫ్ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసి ఇట్లా కాదు అక్క అట్లా అని నాకు దగ్గరుండి మరి ట్రైనింగ్ ఇస్తున్నారు మేడం.
మరి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను ట్రైనింగ్ అయిపోయినాక నా విలేజ్లో అయినా ఇక్కడే ఉంటామని గ్యారంటీ ఏం లేదు. నా విలేజ్లో ఉన్నా కూడా నేను ఓన్ పార్లర్ కూడా పెట్టుకోవాలని నేను అనుకుంటున్నా.
మరి ఇక్కడ మీరు దూరం నుంచి ఎవరైనా రావాలంటే ఇక్కడ స్టే చేయడానికి హాస్టల్స్ అటువంటివి ఉన్నాయా?
హాస్టల్స్ ఉన్నాయి మేడం. నాకు మ్యారీడ్ అయింది కాబట్టి నేను బస్సులో వస్తున్నా. హాస్టల్స్ ఉన్నాయి. నా సిస్టర్ వాళ్ళు కూడా ఇక్కడ పక్కన హాస్టల్లో నుంచి వాళ్ళు ఇక్కడ చేస్తారు. దూరం నుంచి వాళ్ళు వచ్చినా కూడా హాస్టల్లో ఉండి కూడా ట్రైనింగ్ తీసుకోవచ్చు. మనకు కావాల్సింది వర్క్ ఇంపార్టెంట్ మేడం.
ఓకే, బాగా నేర్పుతున్నారంట మేడం.
నాకు వర్క్ బాగా నేర్పుతారు మేడం. నేను వన్ మంత్ అవుతుంది. వన్ మంత్
వాళ్ళు సొంతంగా పార్లర్ పెట్టుకునే వరకు కూడా బాగుంటుంది అనమాట.
పార్లర్ పెట్టే పెట్టిన టైంలో కూడా మేడంకి కాల్ చేస్తే ఫుల్ సపోర్ట్ చేస్తా అన్నారు. నాకు అది నచ్చింది, నేను రాగలుగుతున్నాను madam.
Okay okay okay
One of the one best Hastinapuram.
okay okay
ఇదే బ్రాంచ్ మంచిగా ఉంటది, మంచిగా నేర్చుకోండి అందరు, విజిట్ అవ్వండి వరాస్ గ్లామ్ హౌస్.
బాగుంటుంది, నాకైతే నచ్చింది మేడం.
ఇన్స్టా ఓపెన్ చేస్తే మేకప్ బై వరా అని కొట్టండి, ఇన్స్టా పేజ్ వస్తుంది మేడంది. మంచి మంచి మేకప్స్ ఆల్మోస్ట్ అన్ని వస్తాయి, నేర్చుకోండి రండి.
బాగుంది.
Thank you all.
Hi madam, నేను కూడా ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నా, కాస్మెటాలజిస్ట్ నేర్చుకుంటున్నా. నాది ట్రైనింగ్ అయిపోయింది సిక్స్ మంత్స్. ఇంకా మేడం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకవేళ మనకి ప్రాక్టీస్ కాకపోయినా సరే మేడం హ్యాండ్ ప్రాక్టీస్ చేపిస్తారు, వచ్చేంత వరకు నేర్పిస్తారు మనకి. ప్రోడక్ట్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. క్లయింట్స్తో ఎట్లా మాట్లాడాలి, మన డ్రెస్సింగ్ సెన్స్ కానీ, మనం వే ఆఫ్ టాకింగ్ కానీ, వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ అంతా నేర్పిస్తారు.
నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్?
ఫ్యామిలీ సెలూన్ పెట్టాలి మేడం.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇంతకీ?
దానికి కూడా ఖమ్మం నుంచి మేడం.
ఓ, ఖమ్మం నుంచి వచ్చారు.
అవును madam.
Okay, thank you.
Thank you.